హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ఈరోజు నేను చెప్పే టాపిక్ శివకేశవులకు నిజంగా వైరం జరిగిందా? శివకేశవులు అంటే మనం అనుకున్నట్లుగా ఇద్దరు దేవతలు కాదండి. శివశక్తి, కేశవశక్తి అనే రెండింటికి కూడా పరీక్ష వచ్చిందని అర్థం చేసుకోవాలి. ప్రతి పురాణంలోనూ ఈ పరీక్ష వస్తూ ఉంటుంది. ఇష్టం లేకపోయినా శివరాత్రి వేళ తప్పనిసరిగా ఉపవాసం చేసి శివపూజను చూసి లింగోద్భవ దర్శనాన్ని చేసిన భక్తుడు మరణిస్తే యమదూతలు రాగా శివదూతలు వారించి శివలోకానికి తీసుకుపోయారట. అదేవిధంగా విష్ణు భక్తులు కూడా యముని దగ్గరికి రానివ్వలేదట. ఇక అర్జునుడు, శివుడు ఒక అడవి పందిని ఒకేసారి బాణంతో కొట్టినప్పుడు ఇటు నరనారాయణ అవతారంలో ఒకరైన కేశవుడు, అటు శివుడు పరస్పరం వాదించుకున్నట్లు తెలుస్తుంది. యుద్ధం లేదు, ఓటమి లేదు, గెలుపు లేదు అనేలా ఉంటుంది ఈ సంభాషణ. రెండు శక్తులు లేనిదే ప్రపంచమే లేదని మనకు తెలుస్తుందండి. Thanks for listening. లోకా సంస్థ సుఖినో భవంతు. నేను చెప్పే టాపిక్స్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.